ఇక హైదరాబాద్ లో కూడా మళ్లీ వర్షం కురుస్తోంది. నగరంలో పలు చోట్ల భారీ వర్షం పడుతోంది. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా చిరుజల్లులు కురుస్తూనే ఉన్నాయి. కూకట్పల్లి, ఆల్వాల్, తిరుమలగిరి, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ లో వర్షం పడుతోంది. మేడ్చల్, ఘట్కేసర్, అన్నోజిగూడ, పోచారం, ఉప్పల్లో నాలుగు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ లో కురుస్తున్న వర్షాలకు నాలాలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. జీహెచ్ఎంసీ పరిధిలో చెరువులన్నీ కూడా ఉప్పొంగి నాలాల్లోకి వరద పోటెత్తుతోంది. దీంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు చెరువు పరివాహక ప్రాంత ప్రజలు. మరొకవైపు భారీ వర్షాలకు హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వృక్షాలు విరిగిపడ్డాయి. గ్రేటర్ వ్యాప్తంగా యాభై ఒక్క చోట్ల చెట్లు విరిగిపడి విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. పలు చోట్ల వర్షాలతో మ్యాన్హోళ్లు పొంగిపొర్లాయి. మురుగునీరు రహదారులపై ఏర్లై పారింది. బల్దియా సిబ్బంది అలసత్వంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఇక మాదాపూర్లో గౌతమి ఎన్క్లేవ్, అంజనా హైట్స్ చెంత తవ్వి ఉంచినటువంటి సెల్లార్ ప్రహరీ గోడ కూలిపోయింది. ఆ సమయంలో ఎవరూ అక్కడ లేకపోవడంతో పెద్ద ప్రాణాపాయమే తప్పింది. మరొకవైపు జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ విభాగం క్షేత్రస్థాయిలో రెండు రోజులుగా పర్యటించింది.